మనిషిని చాలా విధాలుగా దోచుకోవచ్చు, కానీ మనిషి కష్టాన్ని దోచుకోవాలంటే హైదరాబాద్లో ఉన్న ఇంటి ఓనర్ల వల్ల సాధ్యమవుతుంది. GHMC పరిధిలో ఎంత rent అవుతుందో ఆ నిబంధనలన్నీ పక్కన పెట్టి, ఆ నిబంధనల్ని గాలికి వదిలేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రెంట్లను పెంచుకుంటూ పోతున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పేదోడి కష్టాన్ని దోచుకుంటున్నారు. GHMC అధికారులు ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడండి. ఎక్కడి నుంచో పల్లె నుంచి పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చిన వాడికి అండగా ఉండండి. ఇంటి అద్దెలు కట్టలేక సామాన్యుడు విలవిలలాడుతున్నాడు. అలాంటి వారికి మీరు అండగా ఉండాలి కదా. హైదరాబాద్లో ఉండే ఇంటి ఓనరు, ఇంటి యజమాని పేదోడి కష్టాన్ని rent రూపంలో దోచుకుంటుండు. GHMC పరిధిలో వన్ బిహెచ్కే ఎంత ఉంటుంది, టూ బిహెచ్కే ఎంత ఉంటుంది, త్రీ బిహెచ్కే ఎంత ఉంటుంది, ఆ పరిధిలో rent తీసుకోవాలి. కానీ GHMC అధికారులు మొద్దు నిద్ర మానితే ఇవన్నీ బాగుంటాయి. సామాన్యుడు బతకాలంటే భయపడుతున్నాడు. ముఖ్యంగా rent కట్టుకోవాలంటే ఇటు rent కట్టుకోవాలి, ఇటు పిల్లలను చదివించుకోవాలి, ఇటు కుటుంబాన్ని పోషించుకోవాలి. బ్రతుకు జీవన భారంగా మారుతుంది హైదరాబాద్లో. GHMC అధికారులు ఇప్పటికైనా నిద్ర లేవండి. సామాన్యుడు ఇబ్బంది పడుతున్న హైదరాబాద్లో బతకడానికి అద్దెలు కట్టుకోలేక పుస్తల తాడు అమ్ముకుంటున్నారు. బతికేదట హైదరాబాద్లో. సామాన్యుడు గోస మీకు వినపడదా? మీరు అధికారులుగా ఉన్న దేనికి? నెల నెల జీతాలు తీసుకోవడానికా? సామాన్యుడి బాధలు మీకు పట్టవా? మీ ప్రాంతం వాడే కదా, మీ తెలంగాణ వాడే కదా, ఎక్కడో వేరే రాష్ట్రం నుంచి వచ్చిన ఉన్నాడు కదా. వాళ్ళ బాధల్ని పట్టించుకోండి, వాళ్ళ కష్టాన్ని గుర్తించండి దయచేసి. హైదరాబాద్లో ఇంటి యజమానులు వివిధ రూపాల్లో దోచుకుంటున్నారు. ఇంటి అద్దె రూపంలో సామాన్యుడు రక్తాన్ని పీలుస్తున్నారు జలగలాగా. GHMC పరిధిలో ఉన్న నిబంధనల్ని తూట్లు పొడి చేశారు. ఇష్టానుసారంగా రెంట్లను పెంచుకుంటూ పోతున్నారు. సామాన్యుడు కష్టాన్ని అద్దె రూపంలో వసూలు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా నిద్ర లేవండి GHMC అధికారులు. సామాన్యులకు అండగా ఉండండి. ఆంక్షలు విధించండి ఇంటి యజమానులపై. అక్రమంగా ఇంటి అద్దెలు వసూలు చేస్తే వాళ్ళకు శిక్షలు వేయండి, ఆంక్షలు అమలు పరచండి, కఠిన శిక్షలు అమలు చేస్తామని హెచ్చరించండి. అప్పుడే హైదరాబాద్లో సామాన్యుడు బతకగలడు. అధికారులు మాకు అండగా ఉన్నారని నమ్మకం వాళ్ళకు కలుగుతుంది.